రైతులందరికీ నమస్తే. నేను మీ శ్యామ్ ప్రసాద్. మీరు చూస్తున్నది అగ్రిటెక్ డిస్కవరీ ఛానల్. ఈరోజు ఈ ఛానల్లో మనం మాట్లాడుకునే విషయం, ఈ నెలలో తెలుగు రాష్ట్రాలలో కొన్ని వ్యవసాయానికి సంబంధించి అవగాహన కార్యక్రమాలు జరగబోతున్నాయి. అవి ఏంటి, ఎప్పుడు, ఎక్కడ జరగబోతున్నాయి అన్న విషయాలు ఈ యొక్క వీడియోలో చెప్పుకోబోతున్నాం. ఇవి చెప్పుకోబోయే ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకి షేర్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఈ నెల ఆగస్టు పదిహేనవ తేదీన హైదరాబాద్లో ఉన్న తార్నాకలో సేంద్రియ సంత లేదా ప్రకృతి వ్యవసాయదారుల ఉత్పత్తుల సంత అన్న పేరుతో హైదరాబాద్లోని తార్నాకలో మర్రి కృష్ణ హాల్లో గ్రామ భారతి మరియు సిఎస్ఆర్ మెమోరియల్ ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. ఇందులో ఎవరైనా ప్రకృతి వ్యవసాయదారులు కానీ సేంద్రీయ వ్యవసాయదారులు కానీ తన ఉత్పత్తులు అమ్ముకోవాలనుకున్నా, ఈ సేంద్రీయ సంతలో పాల్గొవాలనుకున్న క్రింద ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. మీకు ఏవైనా సందేహాలు ఉంటే తెలుసుకోవచ్చు. ఆగస్టు పదిహేడున కట్టెబొగ్గు లేదా బయోచార్పై జాతీయ సదస్సును హైదరాబాద్ yousufguda నందు నిమ్స్మే auditorium లో ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం ఆరు వరకు కూడా నిర్వహించబోతున్నారు. వీటిని నిర్వహిస్తున్నది Progressive Biochar Society of Hyderabad, నిమ్స్మే మరి రెయిన్బో బ్యాంబూ అకాడమీ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి హాజరవ్వాల్సినటువంటి రైతులు రిజిస్ట్రేషన్ వివరాల కోసం క్రింద ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. వీటిని సంప్రదించవచ్చు. ఆగస్టు పద్దెనిమిదిన biochar లేదా ఈ కట్టెబొగ్గు ఉత్పత్తిపై వర్క్షాప్ Andhra Pradesh penukonda లో చార్గోల్డ్ సంస్థ ఆవరణలో జరగనుంది. ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి రిజిస్ట్రేషన్ కోసం హాజరవ్వాల్సినటువంటి రైతులకు వాట్సాప్ నెంబర్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఏదైనా వివరాలు కావాలంటే ఈ వాట్సాప్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే ఈ ఆగస్టు పద్దెనిమిదిన సేంద్రియ పద్ధతిలో పంటలు పండించేటప్పుడు మట్టి ద్రావణంతో పురుగు తెగులు నివారణ ఎలా అనే అంశంపై నిర్వాహకులు rythunestam ఫౌండేషన్ మరియు కర్షక సేవా కేంద్రం వాళ్ళు వర్క్షాప్ నిర్వహిస్తున్నారు. ఇది హైదరాబాద్లోని khairatabad లో దక్షిణ భారత హిందీ ప్రచార సభ ఆవరణలో నిర్వహిస్తున్నారు. మిగతా వివరాల కోసం క్రింద ఫోన్ నెంబర్కి సంప్రదించండి. అలాగే ఆగస్టు పదిహేడు పద్దెనిమిదవ తేదీల్లో rythu badi youtuber రాజేందర్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేస్తున్న తొలి వ్యవసాయ ప్రదర్శన agrishow ను telangana లోని నల్గొండ జిల్లాలో నాగార్జున గవర్నమెంట్ కాలేజ్ ఆవరణలో జరగబోతుంది. వీటికి వ్యవసాయము, డైరీ, పౌల్ట్రీ, ఆక్వా రంగాలకు సంబంధించిన నూట యాభై దేశ విదేశీ కంపెనీల స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. చుట్టుప్రక్కల జిల్లాల నుంచి యాభై వేల వరకు రైతులు సందర్శిస్తారని నిర్వాహకులు భావిస్తున్నారు. ఈ సదస్సుకు వెళ్లాలనుకునే రైతులు క్రింద ఇచ్చిన వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉచితంగా పాసులు పొంది వెళ్ళవచ్చు. అలాగే ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన భారతీయ kisan sangh వాళ్ళు కలిసి నడుద్దాం, కొబ్బరికి లాభసాటి ధర సాధిద్దాం అన్న నినాదంతో Andhra Pradesh లోని amalapuram లో అఖిల భారత కొబ్బరి రైతుల సదస్సును నిర్వహిస్తున్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి దేశం నలుమూలల నుండి శాస్త్రవేత్తలు మరియు రైతులు పాల్గొంటారని నిర్వాహకులు చెబుతున్నారు. మిగతా విషయాల కోసం క్రింద ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఫోన్ చేసి మీకు కావలసిన సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే ఆగస్టు ఇరవై తొమ్మిది నుండి సెప్టెంబర్ రెండు వరకు హైదరాబాద్లోని necklace road లో ఉన్న peoples plaza లో నర్సరీ మేళా జరగనుంది. దీనిలో నూట నలభై సంస్థల వరకు స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇతర వివరాల కోసం క్రింద ఫోన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది, సంప్రదించగలరు. కాబట్టి ఎవరైనా ఉత్సాహవంతులైనటువంటి రైతులు వ్యవసాయంపై నూతన సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన చేసుకోవాలనుకున్న వారు పై సమాచారాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తుంది agritech discovery channel. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.